రోడ్లు లేవని భూపాల్ రెడ్డి కార్యకర్తలు తీసుకొని ధర్నా కూర్చున్నాడు. ఈ యొక్క అనంతసాగర్ మన జూకంటి, సందపురము, సత్యగామ, అనంతసాగరు, బండ్రన్పల్లె దాకా రోడ్డు కావాలని ఈ ఊళ్ళో మంది చాలా వేడుకుంటే మన కిరణ్ కుమార్ రెడ్డి పిరెళ్ళ మన బండ్రాన్పల్లి బోర్డు పెట్టి బోరెంచెల బోర్డు పెట్టి ఆడికి మేము చూసి రాని పోయినాం, మాకు రోడ్డు శాంక్షన్ అవుతుందని. ఏది లేనటువంటిది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జూకంటి, సందపురము, సత్యగామ, అనంతసాగర్, బండ్రన్పల్లె దాకా మంచి డాంబర్ రోడ్డు చేసింది కాంగ్రెస్ పార్టీ. దాని మీద ఈ తొమ్మిది పదేండ్లు భూపాల్ రెడ్డి మరి మట్టి కూడా వేయలేదు దాని మీద, ఇంతవరకు దాకా మట్టి కూడా వేయలేదు. ఇన్ని ఊళ్ళ ప్రజల కోరిక మేరకు అప్పుడు తిప్పలవాడి తిప్పలవాడి ఎమ్మెల్యే సాబ్ కిష్టారెడ్డి సాబ్ దగ్గరికి వచ్చి మాకు బస్సు కావాలి సార్, మాకు జూకంటిలా మంది ఎక్కుతారు, అంతారంలో సత్యగామలు ఎక్కుతారు, అనంతసాగర్లు ఎక్కుతారు, బండ్రపల్లెలు ఎక్కుతారు అని పదే పదే మేము కోరితే మాకు బస్సు వేసారు. అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వేసింది బస్సు కూడా అన్ని విధాల. మర్ర ఆడికెళ్ళి నిగినపల్లి గేట్ నుంచి గౌరవం తండ దాకా అప్పుడు కూడా ఎంపీ సాబు ఎమ్మెల్యే సాబు ఇద్దరు కలిసి ఆ రోడ్డు కూడా కాంగ్రెస్ పార్టీలు వేసారు. దాని మీద కూడా మట్టి వేయలేదు, ఏం వేయలేదు, అది కూడా కాంగ్రెస్ పార్టీ వేసింది. ఇప్పటిదాకా బస్సు రెండు ట్రిప్పులు వస్తుంది బండ్రంపల్లె దాకా. బండ్రంపల్లె దాకా వచ్చి హనుమాన్ల కాడికి వెళ్ళి మళ్ళీ అందరి మంది నింపుకొని ఇంతవరకు దాకా మట్టి వేయలేదు, దానికి ఏమనలేదు, ఒక పొక్క కూడా గూడపలేదు భూపాలరెడ్డి. మరి అటువంటిది మరి వాళ్ళ కార్యకర్తలు ఇరువారి దాకా నిద్రపోయినరు, మరి ఏం చేసిండ్రో. నిన్న యాది వచ్చినట్టున్నది, నిన్న యాది వచ్చి ఎర్ర సొక్కలు పెట్టుకొని మన సబ్ స్టేషన్ కాడ ధర్నా చేసి ఆ ధర్నా కోసానికి ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆ ధర్నాలు ఎందుకోసానికి పదేళ్ళు చేసినావు, మరి దాని మీద రోడ్డు వేయకూడదా, మట్టి వేయకూడదా, పొక్కలు గూడపకూడదా? అవి వేయకుండా మా కార్యకర్త మేమెట్లా మేము మా ఎమ్మెల్యే సాబ్ దగ్గరనే కానీ ఎంపీ సాబ్ దగ్గరనే కానీ ప్రాధేయపట్టి రోడ్డు ఎట్లా తెచ్చుకున్నామో మీరు కూడా అట్లనే ఆ రోడ్డును మరి చేసి ఏదన్నా పొక్కలు విక్కలు గుట్టమని మీ ఎమ్మెల్యే దగ్గరకు పోకూడదా? కార్యకర్తలు ధర్నా చేసే కార్యకర్తలు ఆ ఊరు కార్య వాళ్ళ కార్యకర్తల క్యాది రాలేదా? నిన్న ఎమ్మెల్యే సాబ్ మాజీ ఎమ్మెల్యే రమ్మనంగానే వచ్చారు. మరి మీరు పోయి అట్లనే ప్రాధేయపడి మేము ప్రాధేయపడ్డట్టు మీరు కూడా అంటే ఆ రోడ్ వేస్తున్నాం కదా. అందుకే దయచేసి మేము అంత పెద్ద నిర్ణయాలు తీసుకుంటే లెక్కలు లేవు. మేము ఒక పదేండ్లు ఉప సర్పంచ్గా చేసిన అనంతసాగర్కు, మొన్న పోయినదాన్ని ఎంపీటీసీగా చేసిన కిరణ్ కుమార్ రెడ్డి పీరియడ్లో కూడా మాకు రోడ్ శాంక్షన్ అయితే మేము గొప్పగా చెప్పుకున్నాం అప్పుడు. మరి అప్పటి సంది దాకా ఇప్పటి సంది ఇప్పటిదాకా ఏమన్నా చేసినావా?
ఇప్పటిదాకా కూడా దాని మీద ఏమైనా చేసింది ఉంటే చెప్పు. రోడ్డు ఖరాబ్ అయింది ఉంటే నువ్వేమైనా చేసింది ఉంటే చెప్పు. కానీ ఇప్పటిదాకా కార్యకర్తలు తీసుకొని ఈడ సర్వీస్ స్టేషన్ కాడ ఉన్నామంటే సిగ్గుచేటు. అసుంటి చిల్లర లెక్కలు చేయొద్దు. పెద్ద ఎమ్మెల్యే మా అసుంటి చిల్లర కార్యకర్తలతో చెప్పించుకునేంత లెక్క ఉండకూడదు. ఇంతవరకు దాకా ఏమన్నా చేసింది ఉంటే దయచేసి మేమేమిటిదంటే కావాలి అని మీ అసుంటి పెద్దల దగ్గరికి పోయి, ఎంపీ దగ్గర పోయి, ఎమ్మెల్యే దగ్గర పోయి పాదేపడి చుట్టూ నాలుగుల గ్రామాల మేరకు డాంబర్ రోడ్ అయింది, బస్సు వస్తుంది. అప్పటి సంది కూడా నువ్వేమన్నా చేసింది ఉంటే చెప్పు. దయచేసి మా కూసున్న ప్రజలకు కానీ విలేకరులకు కానీ వచ్చిన గ్రామ పెద్దలకు మా జూకంటి, సందపురం, సత్యగామ, అనంతసాగర్, బండ్రపల్లె ప్రజలకు అందరికీ కూడా మేము మా కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నా. మా పెద్దలు ఇచ్చింది.
Raju, like, share and subscribe to Syera T V. Oh Syera.